అవని ఒంటరిగా కూర్చొని సుజాత చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటే, అక్క డాక్టర్ని తీసుకొచ్చి మనకు విషయం తెలిసేలా చేసింది. అయినా కూడా మనం ఎవరం అక్క మాట వినకుండా అక్కను తిట్టాము. ఆ రోజు జంగమదేవరు వారు నాకు నిజం చెప్పకుండా అక్క దగ్గర నిజం చెప్పారు. డాక్టర్ చెప్పిన మాటలకు, జంగమదేవరు వారు చెప్పిన మాటలకు అక్క బెదిరిపోయింది. పాపం అక్క డాక్టర్తో చెప్పించిన మాటలకు మనం ఎవరు వినలేదని అక్క చాలా కోపంగా ఉండుంటుంది. ఇంకా అక్క నా పైన పిచ్చి ప్రేమతో ఇలా చేస్తుంది. అక్క ఎంత బాధపడుతుందోనని బాధగా ఉంది బావా, అక్కతో మాట్లాడాలనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటే, దానికి ఆలోచించడం ఎందుకు, ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఫోన్లో కాదు బావా, రేపు వెళ్ళి అక్కను కలిసి ముందు ముందు మా మధ్య ఎటువంటి సమస్యలు రాకుండా సముదాయించొస్తాను అని చెప్పి అవని అంటుంది. అక్క చెల్లెళ్ళైనా కూడా తల్లి కూతుర్లా పెరిగారు. మనకు పుట్టబోయే బిడ్డ విషయంలో మీ ఇద్దరికి ఎటువంటి మనస్పర్ధలు రాకూడదు. అక్క చెల్లెళ్ళ పేరుకు నిదర్శనం మీరని అందరూ చెప్పుకోవాలి. మీ ఇద్దరి మధ్య ఎలాంటి గ్యాప్ రాకూడదు. అందుకే రేపు వెళ్ళి మాట్లాడు అవని. మీ ఇద్దరి మధ్య దూరం నుంచి మాట్లాడుకుంటే దూరం అలాగే ఉంటుంది. దగ్గరకు వెళ్ళి మాట్లాడితే నీ పైన ఉన్న కోపం వదినకు కొవ్వొత్తిలా కరిగిపోతుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవని కంట తడి పెట్టుకుంటుంది. ఏమైంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటే, మా ఇద్దరి మధ్య సముద్రం అంత ప్రేమ ఉంది, ద్వేషానికి చోటు లేదు. బిడ్డ విషయంలో ఏం జరగబోతుందోనని భయంగా ఉంది. అక్కకి సర్దు చెప్తానన్న ధైర్యం నాలో ఉన్నా కూడా రేపు జరగరాందేదైనా జరిగితే అక్కకు ఏం సమాధానం చెప్పాలనని భయంగా ఉంది అని అవని ఏడుస్తూ ఉంటే శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని, మీలాంటి వాళ్ళను విడదీసి దేవుడు పాపం మూట కట్టుకుంటాడా ఏంటి? అలా ఏం జరగదు, don't worry అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏదో ఒక విధంగా అవని మూడ్ని మార్చాలి అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటాడు. ఇక శ్రీకర్ అవని కంటతడి తుడిచి, భార్య కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో కోరికలుంటాయంట, అవి తీర్చవలసిన బాధ్యత భర్తదేనంట. నీకేమేం కావాలనుందో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. నువ్వు అడగకుండా తీర్చే కోరికలు రెండే రెండు ఉన్నాయి అని శ్రీకర్ అంటూ ఉంటే, ఏంటవి అని అవని అడుగుతూ ఉంటే, చింతకాయలు మామిడికాయలు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక ఆ మాటలకు అవని నవ్వుతూ ఉంటుంది. మరోవైపు వేదవతి హాల్లో కూర్చొని పూలు మాల కడుతూ ఉంటుంది. అప్పుడే నిహారిక వేదవతిని చూసి, ఈ మధ్య అవనిని నువ్వు ఆకాశంలోకి ఎత్తేస్తున్నావు కదా, నాకది నచ్చట్లేదు, అసలు నచ్చట్లేదు వేదవతి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు వచ్చి, ఏంటి నిహారిక మా అమ్మ వైపు అలా చూస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. వేదవతి ఇక నేను అగ్గిపుల్ల గీయక తప్పదు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కృష్ణబాబు నిహారిక దగ్గరకు వచ్చి, నిహారిక ఏంటి మా అమ్మ వైపు అలా చూస్తున్నావు? లాస్ట్ టైం పూలకుండి మా అమ్మ తల మీద పడేసినట్టు ఇప్పుడు కూడా ఏదైనా ప్లాన్ చేయబోతున్నావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు.
ప్రజెంట్ సిచ్యువేషన్ బాలేదు కాబట్టి మనం అలాంటి వైలెంట్ థాట్స్ జోలికి పోకూడదు, సున్నితంగా వెళ్ళాలి. ఏం చేద్దాం అనుకుంటున్నావు అని కృష్ణబాబు అంటూ ఉంటే చెప్తాను రా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ముందే చెప్పొచ్చు కదా, చెప్పమంటే కిక్కుండదు అంటావు, తరువాత ప్లాన్స్ అన్నీ కూడా ఫెయిల్ చేసుకుంటావు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నాకు చెప్తే నేను సలహా ఇస్తా కదా అని కృష్ణబాబు అంటూ ఉంటే అన్నిసార్లు ప్లాన్స్ ఫెయిల్ అవుతాయని అనుకోకు, ఫాలో మీ అని చెప్పి నిహారిక కృష్ణబాబు వేదవతి దగ్గరకు వెళ్తారు. పూలను నన్ను గుచ్చమంటే గుచ్చుతాను కదా అత్తయ్య అని నిహారిక అంటూ ఉంటే అమ్మవారికి పెట్టే ఈ పూలను తాకే అర్హత కూడా నీకు లేదు అని వేదవతి అంటుంది. నా మీద మీకు కోపం ఉండుండొచ్చు, కానీ నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్దామని వచ్చాను, లైట్గా తీసుకోవద్దు అని నిహారిక అంటూ ఉంటే డొంక తిరుగుడు మాటలు వద్దు, స్ట్రైట్గా చెప్పు అని చెప్పి వేదవతి అంటుంది. మీలాంటి జాతకం కల మీ మనవరాల్ని అవని ఇస్తుందంటారా అని నిహారిక అంటూ ఉంటే ఇదేదో అసందర్భ ప్రేరణలా ఉంది అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి నిహారిక అంటుంది. ఎందుకలా మాట్లాడుతున్నావు అని వేదవతి కోపంగా అడుగుతూ ఉంటే కాసేపు నేను చెప్పేది కోపగించుకోకుండా వినండి. ఇందాకలా సుజాత గారు ఏం చెప్పారు? ఎట్టి పరిస్థితిలో అవనిని పిల్లలు కనకుండా చేసే బాధ్యత నాది అని చెప్పింది. ఆ తరువాత డాక్టర్ని తీసుకొచ్చి కూడా చెప్పించింది. జంగమదేవర వారు చెప్పిన మాటలు కూడా చెప్పింది. అంటే ఏ రకంగా చూసినా అవని సంతానాన్ని కనటం సుజాతకు ఇష్టం లేదు, ఒప్పుకుంటారా అని నిహారిక వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఒప్పుకొని తీరాల్సిందే అని కృష్ణబాబు అంటూ ఉంటే అక్క అన్నిసార్లు పిల్లల్ని కనొద్దని మందలించిన అక్క మాట వినకుండా ఉంటుందా ఏంటి? ఏదో పైకి పిల్లల్ని కంటాను అంటుంది అంతే అని నిహారిక అంటూ ఉంటే అవునమ్మా, అవని మీద ఎటువంటి అనుమానం ఎవరికి రాకూడదని మన ముందు అలా బిల్డప్ ఇస్తుందని నాకు అనిపిస్తుంది అని కృష్ణబాబు అంటాడు. ఇద్దరు ఒకటైపోయి బిడ్డను కనను అంటే అప్పుడు పరిస్థితి ఏంటి అని నిహారిక అంటూ ఉంటే అవని బిడ్డను కంటానని ప్రమాణం చేసింది అని వేదవతి చెప్తుంది. కాసేపు అలానే అనుకుందాం, అవని పైన సుజాత గారికి ఉన్న ప్రేమ వల్ల అవనికి కడుపు పోగొట్టడానికి సుజాత గారు ఎలాంటి ప్రయత్నం చెయ్యదంటారా? అసలే చెల్లెలంటే సుజాత గారికి ప్రాణం. అవనిప్పుడు సుజాత గారింటికి వెళ్ళింది. అవని కడుపు పోగొట్టడానికి అవనికి తినబోయే ఫుడ్లో ఏదైనా సుజాత గారు కలిపి పెడితే మీకు సుజాత గారిపై అంత నమ్మకం ఉందా? సుజాతను తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. అసలు ఇలాంటి విషయాలు నేను చెప్పకూడదు, ఎందుకంటే అవనికి నాకు మధ్య జరుగుతున్న పోటీ గురించి మీ అందరికీ తెలిసిందే కదా. కానీ బిడ్డ ఎవరి బిడ్డైనా ఒకటే కదా, అందుకే చెప్తున్నా అని చెప్పి నిహారిక చెప్పడంతో వేదవతి ఆలోచనలో పడిపోతుంది. ఇక వేదవతి టెన్షన్గా సుజాత ఇంటికి బయలుదేరుతుంది. ఇప్పుడు వేదవతి గారు సుజాత ఇంటికి బయలుదేరారు అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటే నాకు ఒక అనుమానం అని కృష్ణబాబు అంటూ ఉంటే నీ అనుమానం ఏంటో నాకు అర్థమైంది. సుజాత గారు అవని కడుపు పోగొడితే మనకే మంచిది కదా, అంతే కదా నీ అనుమానం అని నిహారిక అంటూ ఉంటే అంతే అంతే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సుజాత గారు అవని కడుపు పోగొట్టాలనుకోరు, ఆ విషయం మనకి తెలుసు. కానీ రేపెప్పుడైనా ప్లాన్ చేసి అవని కడుపు మనం పోగొడితే దాన్ని సుజాత మీదకు మళ్లించడానికే ఇలాంటి స్కెచ్ వేశాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే నువ్వు సూపర్ సూపర్ అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక సుజాత వంట చేస్తూ ఉంటే అవని సుజాత ఇంటికి వస్తుంది. అక్క అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే సుజాత అవనిపై కోపంతో పలకకుండా ఉంటుంది. ఇక్కడే ఉండి కావాలని పలకట్లేదన్నమాట, కోపం మీద ఉంది కదా ఆ మాత్రం బెట్టు చేస్తుందిలే అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. ఓ అక్క ఇక్కడే ఉన్నావా, ఇక్కడే ఉండి పలకట్లేదా అని చెప్పి అవని సుజాత దగ్గరకు వెళ్ళగానే మీలాగా మాదేమి లంకంత కొంప కాదు, ఆ చివరినొకళ్ళు ఈ చివరినొకళ్ళు ఉండటానికి ఎందుకు తెలిసి కూడా అలా అరుస్తున్నావు అని సుజాత అంటూ ఉంటే మా అక్క కనిపెట్టేసిందనమాట అని చెప్పి అవని అంటూ ఉంటే ముందు పుట్టింది నేను, నువ్వు కాదు అని చెప్పి సుజాత అంటుంది. ఇదంతా నా మీద కోపమే అని అవని అంటూ ఉంటే పేదవాళ్ళ కోపం పేదవాళ్ళకే చేటమ్మా అని చెప్పి సుజాత అంటూ ఉంటే అక్క నువ్వు నా దగ్గర అలా మొహం చాటేసి మాట్లాడితే నేను తట్టుకోలేనక్క అని అవని అంటూ ఉంటే నా మాటకు విలువనివ్వని వాళ్ళతో నేను అలానే మాట్లాడతాను అని సుజాత అంటూ ఉంటే అక్క నన్ను అర్థం చేసుకో, నా గురించి ఆలోచిస్తూ నా పైన కోపంగా ఉంటావని తెలిసే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అవని అంటుంది. ఎవరి నిర్ణయాలకు వాళ్ళు కట్టుబడి ఉంటే ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతకాల్సిందే. నీ దారి నీదే, నా దారి నాదే, నీ బ్రతుకు నీదే, నా బ్రతుకు నాదే. నా కుటుంబం అంటే నా భర్త, నేను, నా పిల్ల, అంతవరకే. నేను ఎవరి బ్రతుకుల్లోకి ఎవరి జీవితాల్లోకి తొంగి చూడాల్సిన అవసరం నాకు లేదు. ఇక నీ బ్రతుకు నువ్వే బ్రతుకు, ఇక బయలుదేరొచ్చు నువ్వు అని చెప్పి సుజాత అంటుంది. అక్క అమ్మలాగా నా జీవితంలో అన్ని నిర్ణయాలు తీసుకొని అన్ని విషయాల్లోనూ నాకు తోడుగా ఉన్నావు, అందుకే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు బాధపడితే నేను చూడలేవనక్క అని చెప్పి అవని అంటుంది. పిల్లల కోసం అత్త కుటుంబం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుందో చూసావు కదా. తల్లిదండ్రులం అవ్వాలని నేను బావ ఎన్ని ఆశలతో ఉన్నామో నీకు తెలుసు కదా. నా ప్రెగ్నెన్సీలో ఏం జరగదక్క, ఇక్కడ నువ్వు సంతోషంగా ఉంటేనే నేను అక్కడ సంతోషంగా ఉండగలను. నా పైన కోపం నీకు తగ్గనట్టుంది, నీ కాళ్ళు పట్టుకుంటేనైనా తగ్గుతుందేమో అని సుజాత కాళ్ళ దగ్గరకు అవని వంగబోతూ ఉంటే ఏ అవని ఆగు, మీ అందరిది నమ్మకం నాది మూర్ఖత్వం అన్నట్టు ఉంది. ఏది జరిగితే అదే జరుగుతుంది, దైవం పైనే భారం వేశాను. నీ అత్తమామలు నీకేం కాకుండా చూసుకుంటామని మాటిచ్చారు కదా, ఏమన్నా అవని అప్పుడు చెప్తా వాళ్ళ సంగతి. సరే ఆ విషయం గురించి వదిలేసాయి. కడుపుతో ఉండి మొదటిసారి నా ఇంటికి వచ్చావు, ఇది కూడా నీకు పుట్టిల్లు లాంటిదే కదా, వెళ్ళి అలా కూర్చో, పాయసం చేసి తీసుకొస్తాను అని చెప్పి సుజాత అంటుంది. అమ్మయ్య ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు వేదవతి సుజాత ఇంటికి వస్తుంది. అప్పుడే సుజాత పాయసం చేసి అవనికి తెచ్చి ఇస్తూ ఉంటుంది.
అక్క పరిమళం అదిరిపోయింది, నీ చేత్తో పాయసం చేస్తే మొత్తం తినేయొచ్చు అని చెప్పి అవని తినబోతూ ఉంటే ఆగు అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటత్తయ్య ఇలా వచ్చారు అని అవని అడుగుతూ ఉంటే నువ్వే వచ్చావా, ఇది పిలిపించిందా అని వేదవతి అంటూ ఉంటే ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని అవని అంటూ ఉంటే ఏంటది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే పాయసం అత్తయ్య అని అవని అంటూ ఉంటే కాదు విషం అని చెప్పి అవని చేతిలో నుంచి పాయసాన్ని విసిరి కొడుతుంది. మీకేమైనా పిచ్చి పట్టిందా అని సుజాత అంటూ ఉంటే నీకు పట్టింది, పాయసంలో విషం కలిపి నీ చెల్లెలకు పెట్టి నా వంశ వారసునాల్ని చంపేయాలని చూస్తున్నావా అని వేదవతి అంటుంది. ఆ మాటలకు సుజాత అవని ఒక్కసారి షాక్ అవుతారు. అత్తయ్య మా అక్కనే అనుమానిస్తున్నారా అని అవని అంటూ ఉంటే నీ కడుపు పోగొడతాంది, నిన్ను అబార్షన్ చేపించుకోమంది, పాయసంలో విషం కలిపి పెట్టలేదని ఎలా నమ్మవచ్చు అని వేదవతి అంటూ ఉంటే అత్తయ్య ఏదైనా ఉంటే నేను నిజాయితీగా పోరాడతాను, న్యాయంగా మాట్లాడతాను, అలాంటిది నా చెల్లెలకు పెట్టే పాయసంలో విషం పెట్టానంటారా అని చెప్పి సుజాత అంటూ ఉంటే అవనికి బిడ్డ పుట్టే వరకు నేను ఎవరిని నమ్మను, నాకు అవని అవని కడుపులో బిడ్డ ఇద్దరూ ముఖ్యం అని చెప్పి వేదవతి అవనిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి, నాకు పుట్టబోయే బిడ్డ విషయంలో అక్కను ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని బ్రతిమలాడి ఒప్పించాను. అలాంటి అక్క పెట్టిన పాయసంలో విషం ఉందన్నారు, అక్క ఎంత బాధపడుతుందో ఏంటో ఒక్కసారి మాట్లాడొస్తాను అని అవని అంటూ ఉంటే చెప్పాను కదా నీకు బిడ్డ పుట్టే వరకు నేను ఎవరిని నమ్మను అవని అని చెప్పి వేదవతి అంటుంది. ఇప్పుడే వస్తాను అత్తయ్య అని చెప్పి అవని వెళ్తూ ఉంటే అవని ఆగు ఆగు అని వేదవతి పిలుస్తూ ఉంటే అవని వినిపించుకోకుండా సుజాత దగ్గరకు వెళ్తుంది. సుజాత కంటతడి పెట్టుకొని ఉంటే బాధపడకక్క అని అవని చెప్తూ ఉంటే ఆ గాజు ముక్కలు ఎలా పగిలాయో నా మనసు కూడా అలానే పగిలిపోయింది. నీ అత్తకు కావాల్సింది నువ్వు కాదు, నీ కడుపులో ఉన్న బిడ్డ మాత్రమే. నువ్వు చనిపోతే 4 రోజులు ఏడ్చి ఊరుకుంటారు, నీకు పుట్టబోయే బిడ్డను మాత్రం 10 ఊర్లకు దేవతను చేసి వాళ్ళ వంశాన్ని ముందుకు పోనిస్తారు అని సుజాత చెప్తూ ఉంటే సరే అక్క నువ్వు చెప్పిన విధంగా నేను బిడ్డని కన్ను, అప్పుడు అందరూ ఏమంటారు, అవని తన స్వార్థం కోసం బిడ్డను కనలేదు అన్న బురద నా మీద చల్లుతారు, ఆ మచ్చతో జీవితాంతం బ్రతకమంటావక్క అని అవని అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.